నాకేదో ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది సాంగ్స్ వింటే.
ఏ సాంగ్స్?
అవి నా నాన్నకు ప్రేమతో అని కొన్ని సాంగ్స్ ఉంటాయి కదా అవి.
హుహు.
నువ్వు అన్నావు కదా ఇప్పుడు వీడియోలో,
ఏమని?
నాకు చెప్పలేదు నాన్న ఏం అడుగు చేస్తే మనం అదే అడిగేయాలి, నాన్న ఏం పని చేస్తే అదే పని చేయాలి.
హ్మ్.
అంటే నాన్న దేవుళ్ళ కన్నా ముఖ్యం.
హ్మ్.
ఆయన తర్వాత ఒకడు తర్వాత రాసేవాడు,
హ్మ్. హ్మ్.
అంత ముఖ్యం.
పిల్లల తలరాత రాసేవాడా?
అట్లా అంత ముఖ్యమైన.
హుహు. ఏడు
అందుకే నాకు ఏడుపు వస్తుంది అప్పుడప్పుడు సాంగ్స్ విన్నప్పుడు.
హుహు.
నాన్న ఇంతగా పని చేస్తాడు, ఇంతగా కష్టపడతాడు, వేరే డాడీస్ ఇంకెట్లుంటారు, మా డాడీ కన్నా మంచిగా ఉంటారా చెడ్డగా ఉంటారా అని.
హ్మ్. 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 మంచోడేనా మరి మీ డ్యాడీ? హ్మ్.
మంచోడే, కాకపోతే కొన్ని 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 విషయాలకి సీరియస్ అవుతాడు.
హ్మ్. అంటే సీరియస్ అయితే మంచోడు కాదా?
ఆయన బ్రెయిన్కి అలా తట్టింది అంతే, కానీ ఆయన మనసుకు తట్టలేదు అలా చేయాలని. ఆయన బ్రెయిన్కి తట్టింది, నాకు ఇలా కోపం వస్తుంది అని ఆయన బ్రెయిన్ చెప్తుంది, కానీ ఆయన హార్ట్ అయితే చెప్పదు.
హుహుహు. హుహు. అంటే మనస్ఫూర్తిగా తిట్టడా?
ఎక్కువ తిట్టాడు.
ఏదో. హుహు.
ఆయన లైఫ్ మీదనే ఆయన తిట్టుకుంటాం, మనం మాత్రం తిట్టారు.
హుహు.
మనం నేర్పించినా మళ్ళీ వచ్చి ఊకోబెడతాడు.
హుహు.
వీడు ఇంత ఇచ్చి అని ఊకో ఊకోబెట్టకుండా వెళ్ళడు.
హ్మ్.
కనీసం వాళ్ళు చనిపోతున్నా కూడా ఒక మాట చెప్పైనా చనిపోతారు. వాళ్ళు చనిపోయాక మనం బతుకుతాం కదా, ఇంకా ఆ ఆత్మైనా మనలోకి వస్తుంది, వాళ్ళ ఆత్మైనా.
హ్మ్. హ్మ్.
అంత ముఖ్యం.